Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 పెన్షనర్లకు ముఖ్య సమాచారం, ఇలా చేస్తే బెనిఫిట్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకి ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వచ్చేటటువంటి పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వారు ట్యాక్స్ మినహాయింపు కొరకు వారి వద్ద ఉన్నటువంటి బాండ్స్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటి యొక్క వివరాలను ఒక ఫామ్లో నింపి ఈ నెల 20వ తేదీ లోపల సంబంధిత సబ్ ట్రెజరీ ఆఫీసులో ఇవ్వవలెను. ఎందుకంటే ట్యాక్స్ పరిధిలోకి వచ్చేటటువంటి సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు నుండి 2024 నవంబరు, డిసెంబరు, 2025 జనవరి, ఫిబ్రవరి ఈ 4 నెలల్లో వారి పెన్షన్ నుండి ఇన్కమ్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయటం జరుగుతుంది. కాబట్టి అందుకోసంగా మీ వద్ద ఏమైనా కూడా బాండ్స్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఆ ట్యాక్స్ మినహాయింపు అనేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసిన బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ నెల 20వ తేదీ లోపల ఆ విధంగా చేస్తారని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది మిత్రులారా.